హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో గద్దర్ గారి రెండవ వర్ధంతి సందర్భంగా తీసిన వీడియో అన్నట్టు. అంటే హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఆయన గద్దర్ ఫౌండేషన్లో తీసిన వీడియో. ఇక్కడనైతే పుస్తక ప్రదర్శన ఉంది, అట్లనే వృక్ష ప్రదర్శన, అలాగే ఆయన విగ్రహము. ఈ ఫౌండేషన్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ, అంటే ఎంతమంది ఈ ఫౌండేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరి ఫొటోస్తో పాటు పెద్ద బ్యానర్ కూడా ఉంది చూడండి. నా వీడియో ద్వారానైతే నేను మీకు ఇదంతా, అంటే ఆయన ఫౌండేషన్లో ఉన్న ప్రతిదైతే మీకు చూపించాలి అనుకుని చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫౌండేషన్ గద్దర్ ఫౌండేషన్ అని ఉంది. ఆయన ఈమెయిల్ ఐడి అవి ఉంది, ఫోన్ నెంబర్ ఉంది, ప్రతి ఒక్కటి ఉన్నదన్నట్టు. ఎవరైనా ఏదైనా హెల్ప్ చేయాలనుకున్నా ప్రతి ఒక్కరైతే చేయొచ్చు అన్నట్టు. అంటే ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకునేవారు మాత్రమే. ఇక్కడ చూడండి, ఆయనే నిజంగా నించున్నట్టు ఉన్నారు కదా, చాలా బాగుందండి లోపల. ఒకవేళ నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.